డ్రా ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపట్టి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులలో అర్హులని డ్రా ద్వారా ఎంపిక చేసి లబ్ధిదారులకు మంజూరు చేయడం జరిగిందని మిర్యాలగూడ పట్టణానికి చెందిన లబ్ధిదారులు తెలిపారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో గల ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో లబ్ధిదారులతో కలిసి ఉమెన్ రైట్స్ పీడబ్ల్యూఏ సంస్థ ఫౌండర్ అధ్యక్షులు గొట్టిముక్కల మాధవాచారి, కోశాధికారి బైరి మాధవులు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ కావడంతో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడంలో జాప్యం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డ్రాలో పేర్లు వచ్చినటువంటి లబ్ధిదారులని అధికారులు విచారణ చేపట్టడం జరిగిందని అన్నారు. విచారణ చేపట్టి ఎనిమిది నెలలు గడిచినా డబుల్ బెడ్రూమ్ల ఇళ్లు కేటాయించలేదని వాపోయారు. ఇట్టి విషయాలపై జిల్లా కలెక్టర్కు, మిర్యాలగూడ సబ్ కలెక్టర్, మిర్యాలగూడ ఎమ్మెల్యేకు మెమోరాండాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. అయినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకుండా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి అధికారులు పారదర్శకంగా ఎంపిక చేసిన నాలుగు వందల యాభై మంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి ఆదుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు సుమారు రెండు వందల మంది పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు గత ప్రభుత్వంలో మా మిర్యాలగూడలో దాదాపు ఐదు వందల అరవై ఇళ్ళు కట్టారు. దాంట్లో నాలుగు వందల యాభై మందికి డ్రా ద్వారా తీశారు. దాంట్లో మేమందరం వచ్చి ఉన్నాము. ఇంకా చాలామంది అక్కడ ఉన్నారు. అయితే ఆ తీసిన రోజే మాకు సాయంత్రమే ఆర్డీఓ ఆఫీస్లో పిలిచి మా కాగితాలు తీసుకున్నారంటే మా ఆధార్ కార్డు, మా బ్యాంక్ అకౌంటు, మా ఫోటోలు, మా సంతకాలు ఇవన్నీ తీసుకున్నారు. మరి సార్ ఇవన్నీ తీసుకుంటున్నారు, మాకేమైనా ఇవ్వరా సార్, మరి మాకు స్లిప్ ఇవ్వాలి కదా అంటే ఏం అవసరం లేదు బాబు, మీకు ఇల్లు వస్తాయి, నాలుగు రోజుల్లో ఇచ్చేస్తారు అన్నారు. అది అయిపోయింది. తర్వాత వచ్చేసి పనులు జరుగుతున్నాయి పనులు జరుగుతున్నాయి కాలయాపన జరుగుతూ పోయింది. ఆ లాస్ట్లో ఎలక్షన్లకి ముందు ఇక వస్తున్నాము ఇస్తున్నామని సారు మంత్రివర్యులు వస్తున్నారని ఇస్తారని చెప్పారు. ఆ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఆపేశారు. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అయ్యాయి. ఎలక్షన్లు అయిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు కూడా డబుల్ బెడ్రూమ్ ఎవరికైతే వచ్చినా వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళు అని అవి అని చేశారు. అవి చేసుకుంటూ పోతున్నారు. దాంట్లో మేము అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి, మా పేరు మీద ఉన్నాయి అని అప్లికేషన్ కూడా పెట్టలేదు. ఇక తర్వాత వాళ్ళకి ఇచ్చుకుపోతున్నారు. మాకు భయం అయింది, ఏందో మరి వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఇస్తా, మా సంగతి ఏంది అన్నట్టుంటే అక్టోబర్ నెలలో ఇదే ఇదే ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీ ఎంక్వైరీలు చేసింది మా పేరు మీద.
అని అది అది వార్డు కౌన్సిలర్లకు తెలియదు, ఏ నాయకులకు తెలియదు. తెలియకుండానే ఎంక్వైరీలు చేశారు. ఎలా అంటే ఫోన్లు వచ్చాయి మాకు డైరెక్ట్గా. నాకు స్వతహాగా నాకు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఫోన్ వచ్చింది. బాబు బుర్హాన్ ఖాన్ నేను మాట్లాడేది అన్నారు. అవును సార్ అన్నాడు. ఎవరు సార్ అంటే మేము ఇట్లా ఆర్టీఓ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీకు రేపు పొద్దున ఎంక్వైరీ ఉంది, మీరు పొద్దున వచ్చి మాకు కలవండి అన్నారు. మరి ఎట్లా సార్, ఎవరు చెప్పలేదు కదా అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము గవర్నమెంట్ నుంచి వస్తున్నాం అన్నారు. తెల్లారి వచ్చారు కూడా, కలిశారు, ఎంక్వైరీ చేశారు. ఆ రమ్మన్న చోటికి వెళ్ళాము మేము. తర్వాత మా ఇంటికి కూడా వచ్చారు. నేను ఒక్కనికి కాదు, వీళ్ళందరికీ అదే జరిగింది, అందరి ద్వారా జరిగింది, అందరికీ ఎంక్వైరీ అయింది సార్. ఆ ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ ఆశలు మాకు పుట్టాయి. ఇప్పటి నుంచి ఎన్ని రోజులు సపోర్ట్ చే సపోర్ట్ చేయలేదు, మరి ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడన్నా ఇస్తారేమో అన్నట్టు. తర్వాత సార్లు ఏమన్నారంటే, బాబు ఒక వారం రోజులు ఎంక్వైరీ జరుగుతుంది, దాని తర్వాత మళ్ళీ మీకు మీ ఇండ్లు మీకు వస్తాయి అంటే, మీ సార్ వాళ్ళంటే ఏమి ఇవ్వలేదు, మీరన్నా ఇవ్వండి అంటే ఇచ్చేది ఏం లేదు బాబు, మీకు వస్తాయి అన్నారు. ఆ చెప్పి కూడా అది ఆ ఎంక్వైరీ జరిగి కూడా ఇప్పటికి పది నెలలు అయిపోయింది సార్. అక్టోబర్ అక్టోబర్ నెలలో జరిగింది, గత సంవత్సరం అక్టోబర్ నెలలో జరిగిన ఎంక్వైరీ. దసరా అన్నారు, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు, ఇవన్నీ పోయినాయి సార్. అంటే గవర్నమెంట్ ప్రత్యేకంగా ఏమీ వార్త అనౌన్స్ చేయలేదు, కానీ ఇదే వార్తలు జరుగుతున్నాయి, ఇస్తున్నారు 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 అనుకుంటా కాలయాపన జరుగుతూ వచ్చింది సార్. వాళ్ళు ఆ తర్వాత మేము పోయి మన మా ఆర్డీఓ సార్ కాడికి, అంటే సబ్ కలెక్టర్ సార్ కాడికి వెళ్ళాము. అక్కడికి ఒక మెమోరాండం ఇచ్చాము. మెమోరాండం ఇస్తప్పుడు ఇచ్చినప్పుడు సబ్ కలెక్టర్ గారు ఇక్కడ ఛార్జింగ్లో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇక్కడ ఉన్నారు, అప్పుడు అక్కడ లేరు. అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న సార్ చెప్పారు ఏమంటే, తీసుకు మేము ఇచ్చిన మెమోరాండం తీసుకున్నారు, ట్వంటీ డేస్ తర్వాత మేము మళ్ళీ మళ్ళీ వెళ్ళి అడిగాము, సార్ ఏమైందంటే, బాబు మీ ప్రాసెస్ ద్వారా మేము పైకి కలెక్టరేట్కి పంపించేశాము, మీరు ఇచ్చేసాము. ఎప్పుడు గ్రీవెన్స్ డేలో గ్రీవెన్స్ డేలో వెళ్ళి మేము ఇచ్చాము. ఇచ్చినప్పుడు ఆ సూపరింటెండెంట్ గారికి కలెక్టర్ మేడం వాళ్ళు మా లెటర్ తీసుకొని సూపరింటెండెంట్ గారికి ఇచ్చింది. గృహశాఖ సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు అప్పుడు అక్కడ. సార్కి ఇస్తే సార్ ఏమన్నారంటే, బాబు మీ రెడీగానే ఉన్నాయి, మీ ఇండ్లు మీకే ఇస్తాము, ఇచ్చి నెత్తి దులుపుకోవాలనే ఉంది మాకు, అన్నీ రెడీగానే ఉన్నాయి, కానీ కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆగి ఉన్నాయి అన్నారు. సార్ చిన్న పనులు ఏం లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి, చేసి ఇస్తే మేము కూడా నిమగ్నమవుతాం సార్. రెండేళ్ల నుంచి కిరాయిలు కట్టలేక వస్తున్నాం, ఏ కిరాయిలలో ఉంటే ఇంట్లో పీనికి వెళ్ళినా కానీ బయటికి పంపిస్తున్నారు, ఇల్లు ఖాళీ చేపిస్తున్నారు, ఇంట్లో స్నానం కూడా చేపిస్తలేరు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం సార్. అన్ని విషయాలు చెప్పాము సార్కి. లాస్ట్కి ఏమన్నారంటే సారు, సరే బాబు మీ సబ్ కలెక్టర్ తోటి మాట్లాడి ఏదో ఒక యాక్షన్ తీసుకుంటామన్నారు. యాక్చువల్గా గ్రీవెన్స్ డేలో లెటర్ ఇస్తే రెండు రోజులకు మూడు రోజులకు లెటర్ ఇచ్చిన వాళ్ళకి ఫోన్ వస్తుంది, అలాంటి ఫోన్ లేదు. తర్వాత ఏం జరిగింది అనేది యాక్షన్ లేదు, ఏమీ చెప్పలేదు మాకు, ఏం చేయలేదు. ఇలా ఇదిలా ఉందని ఇక్కడి నుంచి కూడా కాదని మేము సీఎం ఆఫీస్కి వెళ్ళాము. సీఎం ఆఫీస్కి మా సార్ ద్వారా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి సార్కి అక్కడ ఆఫీస్లో లెటర్ లెటర్ ఇచ్చాము. లెటర్ ఇస్తే సార్ ఏమన్నారంటే, అక్కడ అక్కడ కూడా సార్ లేరు, ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, మీరు అక్కడికి వెళ్ళండి, లెటర్ ఇచ్చారు, మేము లెటర్ అక్కడికి ఫార్వర్డ్ చేస్తాము, మీ నల్గొండ జిల్లా కలెక్టర్కి ఫార్వర్డ్ చేస్తాము. ఫార్వర్డ్ చేసిన తర్వాత ఒక పది రోజుల తర్వాత మీరు వెళ్ళి అడగండి, మీకు ఏదో సమాధానం దొరుకుతుంది, పది రోజులు పది రోజుల్లో మీ పని అయిపోతుంది అన్నారు. సార్ అసలు ఏమన్నారంటే, ఇంకా మీకు అప్పచెప్పలేదా అన్నారు. లేదు సార్ అప్పచెప్పలేదు అంటే, సరే ఇప్పుడు లెటర్ ఇచ్చారు అంటే మేము చెప్ నేను చెప్పాను, సార్ మేము అక్కడ స్వతహాగా అక్కడ లెటర్ ఇస్తేనే ఏం రెస్పాన్స్ లేదు, మళ్ళీ అక్కడ రెస్పాన్స్ లేదని మీ దగ్గరికి వచ్చాము, మీరు మళ్ళీ అక్కడికి పొమ్మంటున్నారు సార్ అంటే, బాబు మీరు అక్కడ లెటర్ ఇచ్చింది వేరు, మేము ఇక్కడి నుంచి లెటర్ పంపించింది వేరు, మీరు అక్కడికి వెళ్ళండి, ఓ పది రోజుల్లో అక్కడికి వెళ్ళండి, మీకు సమాధానం దొరుకుతుంది అన్నారు. పది రోజులు పోయింది, పదిహేను రోజులు పోయింది, ఇరవై రోజులు అయింది సార్. పదహారో తారీఖు రోజు మేము వెళ్ళాము గత నెల, అది ఇప్పటికీ ఇరవై రోజులు అయిపోయింది. సరే ఇప్పుడన్నా కనుక్కుందామని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఏమంటున్నారంటే, అసలు మీ లెటర్ ఇక్కడికి ఫార్వర్డ్ కాలేదు, రాలేదు అంటున్నారు. రెండో రోజే ఫార్వర్డ్ అయినట్టు మాకు మెసేజ్ వచ్చింది సీఎం ఆఫీస్ నుంచి, మీ లెటర్ ఫార్వర్డ్ అయిందని. రెండో రోజే మాకు పదహారుకు పోతే పదిహేడుకే మాకు లెటర్ వచ్చింది, మీ మీ లెటర్ ఫార్వర్డ్ అయిందని. ఇక్కడ ఏమంటున్నారంటే మీ లెటర్ ఇంకా ఇక్కడికి రాలేదు అంటున్నారు. మరి ఇక్కడికి రాక అక్కడి నుంచి ఫార్వర్డ్ అయ్యి ఎక్కడికి వెళ్ళింది, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఒకవేళ ఇయ్యమని చెప్తే మేము వేరే పనులైనా చేసుకుంటాము, వేరే ఏర్పాటైనా చేసుకుంటాము, మరి లేకుంటే మేము ఉండా మరి మా ఎలాగైపోతుందంటే ప్రత్యక్షంగా చెప్పడానికి కాదు కానీ ఏమంటారు, చావాలనిపిస్తుంది, చావాలనిపిస్తుంది.
మేము ఆటో పేరు వెన్నెల, మేము ప్రకాష్ నగర్లో ఉంటున్నాము. పదిహేడు సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
మిర్యాలగూడ చెప్పు, మిర్యాలగూడ చెప్పు,
ఇట్లా మన ప్రభు ఇది గత ప్రభుత్వంలో డ్రా తీశారు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమన్నారు, మీకు మీ పేరు వచ్చిందమ్మా, మీకు ఇల్లు వచ్చింది, మీ అన్ని ఆధార్ కార్డులు బ్యాంక్ అకౌంట్లో ఇవ్వమన్నారు సార్.
మిర్యాలగూడలో చెప్పు. చెప్పింది.
ఇచ్చినాము, సార్లు అందరు వచ్చిర్రు, ఎంక్వైరీ చేసిర్రు, అయిపోయింది, వచ్చింది. కానీ ఇవ్వట్లేదు సార్. మరి ఎందుకు ఆ ప్రభుత్వం పోయింది ఇక రావు అని అంటారా? మరి ప్రతి చోట ఇచ్చిర్రు, మాకెందుకు ఇవ్వలేదు మిర్యాలగూడెంలో? అట్లా చాలా మంది ఉన్నాం మేము, ఎక్కడెక్కడి ప్లేస్లలో ఇచ్చారు, మా దగ్గరకు వచ్చేసరికి ఇవ్వలేదు. అదేంది అని అంటే మేము ఇప్పుడు పరిపాలనలో మొన్న పెట్టుకోలేదు, మేము ఆల్రెడీ మీకు వచ్చేసింది కదా, ఇంకా మీకు ఎట్లా ఇస్తారు అని అంటే ఇంకా మేము పెట్టుకోలేదు. మరి వచ్చినవన్నా ఇవ్వాలి కదా సార్ మాకు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం దాటింది, మరి మాకు ఇవ్వట్లేదు. మా పరిస్థితి ఏంది సార్? మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం, మేము లేనోళ్ళం, బీదోళ్ళం. ఆ ఇంటి కిరాయిలు కట్టుకొని ఇళ్ళ పని చేసుకుంటేనే మాకు గడుస్తుంది, లేకపోతే గడవదు. పని వదిలి పెట్టుకొని మరీ ఇండ్ల కోసం తిరుగుతున్నాం మేము ప్రతిసారి. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? మాకు వచ్చిన ఇండ్లు మాకు ఇచ్చేయండి సార్ అని నేను అడుగుతున్నాను సార్. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మేము పని చేసుకుంటేనే బతికేటోళ్ళం సార్. నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని ఇస్తున్నారు, మాకు అంతకు ముందు వచ్చిన ఇండ్లు మాకు ఎందుకు ఇయ్యరు సార్? ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఊర్లో ఇచ్చారు, మా మిర్యాలగూడెం వచ్చేసరికి ఎందుకు ఇవ్వలేదు? మేము ఏం చేసినాము?
రెడీగా ఉన్నాయి, తయారై తొంభై తొంభై శాతం.
అన్నీ తయారైనాయి, రెడీగా ఉన్నాయి. అడిగితే ఎవరు పట్టించుకోవట్లేరు. ఆ ప్రభుత్వంలో వచ్చినాయి వాళ్ళే ఇస్తారంటే, మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళన్నా కొంచెం మా మీద దయ చూపాలి కదా సార్. మేము ఎంతమంది రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం, ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తున్నాం సార్. మా గురించి కొంచెం మీరు ఆలోచించండి. నాలాంటి ఐదు వందల మంది ప్రజలు తిండి తినకుండా తిరుగుతున్నారు సార్. ఎండల్లో చిన్నపిల్లలు వేసుకొని వచ్చినాం. మా పరిస్థితి ఏంది? మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన దాకా మేము వెళ్ళాం, మా ఇండ్లకి వెళ్ళాం. మేము ఇక్కడనే ధర్నా చేస్తాం రోడ్ల మీదనే సార్. మాకు మాత్రం మాకు వచ్చిన డబుల్ బెడ్రూమ్లు మాకు ఇవ్వండి. ఎవరి సొమ్ము ఏమి ఇవ్వట్లేరు, ఎవరిది ఏమి ఇవ్వట్లేరు. మా పేరు వచ్చింది, మేము కష్టపడ్డాం, మా కిరాయికి ఉంటున్నాం, మేము నీకు డ్రా తీస్తామమ్మా అంటే తీసిర్రు, స్వతహాగా వచ్చింది. ఎవరు ఏమి దయ చూపట్లే మా మీద. మేము ఓట్లు వేసినా మేము అడుగుతున్నాం. అందుకే మాకు వచ్చిన ఇండ్లు మాకు ఇప్పించండి సార్. మేము వచ్చిందని ఆశపడి ఉన్నాం, రెంట్లు కట్టలేకపోతున్నాం, పిల్లగాళ్ళ చదువుల కోసం ఇల్లు గడవకపోతున్నాం సార్. అందుకే మా లేని వాళ్ళకు, బీద ప్రజలకు మీరు మాకు మా ఇండ్లు మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాం.
నేను మిర్యాలగూడ నుంచి మాట్లాడుతున్నా. మా వార్డ్ ఫార్టీ త్రీ. నాకు నా మా హస్బెండ్ లేరు సార్. మా పాప ఫిఫ్టీన్ మంత్స్ ఉన్నప్పుడు చనిపోయింది. నేను మా తమ్ముడు మా నాన్న దగ్గర బతుకుతున్నా. నా బతుకు అటు తమ్ముడు దగ్గర, ఇటు నాన్న దగ్గర. అలాంటిది నాకు దేవుడు ఒక కనికరించిన అనుకున్న ఈ ఇందిరమ్మ ఇల్లు లక్కీ డ్రాలో ప- పన్నెండు వాడికి పన్ ఫిఫ్టీన్ మెంబర్స్ నుంచి లక్కీగా నా పే నా నెంబర్ వచ్చింది. ఎంతో సంతోషించాను. నాకు ఇల్లు వస్తుంది. నేను నాకు ఒక తమ్ముడు కాదు, ఒక నాన్న కాదు, నా అంటూ నా ఇల్లు ఉంటుంది. నా ఒక పాప ఉంది. ఆ పాపని చూసుకొని నేను నా సొంత ఇల్లు ఉంటుంది, నేను ఉంటాను చూసుకొని నా సొంత నా ఇల్లు అంటూ ఉంటుంది అనుకున్నా. చాలా సంతోషం పడ్డా సార్. నా డ్రా వచ్చిన నాలుగు రోజుకే తెలంగాణ ప్రభుత్వ దిగిపోయింది. రేవంత్ రా రేవంత్ రెడ్డి సార్ వచ్చారు. సరే, రేవంత్ రెడ్డి సార్ అయినా మా మాలాంటి పేదోళ్ళని ఆదుకుంటారేమో, మా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారేమో, చాలా సంతోషపడ్డా. కానీ సంవత్సరం దాటింది, ఏ ఏది జాడ లేదు, అత్త లేదు, పత్తా లేదు సార్. మేము చాలా బాధపడుతున్నాం సార్. నాలాంటి వెనకాల చాలా ఆడవాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు ఇల్లు కట్టుకోలేక ఇవాళ ఇవాళ పెరిగిన రేటు రేపు లేదు ఇంటి కిరాయా. మా మాలాంటి పేదోళ్ళకి రెంట్ రెంట్ కట్టలేము, పిల్లల్ని స్కూల్ని సాధించలేము, తినికి తిండి కూడా లేదు. ఇవాళ ఎంతంత పెరిగింది ప్రతి ఒక్కటి. కూర ఒక కూరగాయలు తేవాలన్నా వంద రూపాయలు ఉన్నాయి. అలాంటి మేము బతకలేము సార్. మాకు ఇల్లు అంటూ ఇప్పియండి సార్ ప్లీజ్. మీ దగ్గర వచ్చినాం, దయచేసి మీరైనా మమ్మల్ని ఆదుకుంటారేమో, మా మా ఇల్లు మాకు ఇప్పిస్తారని ఇక్కడ వచ్చినాం సార్. మేము కిరాయి ఇళ్ళలో బతకలేము, రెంట్ కట్టలేము, పిల్లల్ని సాధించలేము సార్. మేము మాకు హెల్ప్ చేయండి. ప్రతి డిస్ట్రిక్ట్కి డిస్ట్రిబ్యూట్ చేశారు రేవంత్ రెడ్డి సార్. మా మిర్యాలగూడకి ఎందుకు చేయలేదు? మేమేం చేస్తున్నాం? మాకు కావాలి, మాకు వచ్చిన లక్కీ డ్రాలో మా ఇల్లు మాకు కావాలి. మాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్, దయచేసి హెల్ప్ చేయండి.